యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు doctor Udugula Sramaikya Harish, Aleti atom world R T V Telugu news. ప్రతి అక్షరం ప్రజల పక్షం ప్రజాశక్తిలోని ఈరోజు ఒక వ్యాసం చూద్దాం. బీబీసీ ఇండియా ప్రసారాలు సమాప్తం. బీబీసీ న్యూస్ ఇక మీద నుంచి రావటండి. గుజరాత్ డాక్యుమెంటరీ నేపథ్యంలో కేంద్రం వేధింపులు, IT సోదాలు, వేధింపుల నేపథ్యంలో అసాధారణ నిర్ణయం. కలెక్టివ్ న్యూస్ రూమ్కు ప్రసార లైసెన్సులు. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ బీబీసీ భారత్లో భారత్లో తన ప్రసారాలను నిలిపివేసింది. తన భారతీయ ఉద్యోగులు ఏర్పాటు చేసిన ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి ప్రచురణ లైసెన్స్లను అప్పగించింది. పన్ను ఉల్లంఘనల పేరుతో గతంలో బీబీసీ కార్యాలయాలలో ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహించడం, ప్రశ్నలు సంధించటం తెలిసిందే. ఈ వేధింపులు జరిగి సంవత్సరం కూడా పూర్తి కాకముందే బీబీసీ భారత్లోని తన న్యూస్ రూమ్ను మూసేసింది. అంతర్జాతీయంగా ప్రసార సేవలు అందిస్తున్న ఓ ప్రభుత్వ సంస్థ తన కార్యకలాపాలను నిలిపివేయడం ప్రపంచంలో ఇదే మొదటిసారి. కలెక్టివ్ న్యూస్ రూమ్ పేరిట ఏర్పడిన ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో బీబీసీ కుదుర్చుకున్న ఒప్పందం ఈ వారంలోనే అమలులోకి వస్తుంది. ఈ కంపెనీని నలుగురు బీబీసీ మాజీ ఉద్యోగులు ఏర్పాటు చేశారు. మన దేశంలో ఈ న్యూస్ రూమ్ చెందిన కార్యాలయాల భారత్కు సంబంధించిన వార్తలు, ఇతర అంశాలను బీబీసీ డిజిటల్ సర్వీసెస్ కోసం హిందీ, గుజరాతీ, మరాఠీ, పంజాబీ, తమిళ్, తెలుగు భాషలలో అందిస్తాయి. కొత్తగా ఏర్పడిన ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలలో ఇరవై ఆరు శాతం వాటాల కోసం బీబీసీ కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసిందని తెలిసింది. బీబీసీ తన ప్రచురణ లైసెన్స్ను మరో సంస్థకు అప్పగించటం అసాధారణమని collective news room C E O Rupa Jha తెలిపారు. జర్నలిజంలో రాజీ పడబోమని, తమ వెనుక బీబీసీ ఉన్నదని ఆయన స్పష్టం చేశారు. బీబీసీ ఇండియాలో జూ సీనియర్ న్యూస్ ఎడిటర్గా పనిచేశారు. కలెక్టివ్ న్యూస్ రూమ్ వ్యవస్థాపక వా వాటాదారుల్లో ఆయన కూడా ఒకరు. మన దేశంలో బీబీసీ నిర్వహిస్తున్న కార్యకలాపాలను పునర్నిర్మించాలంటే రెండు వేల ఇరవైలో ప్రవేశపెట్టిన నూతన విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల ఎఫ్డిఐ నిబంధనలను అనుసరించాల్సి ఉంటుంది. వీటి ప్రకారం దేశీయ డిజిటల్ మార్కెట్ రంగంలో విదేశీ కంపెనీల ఎఫ్డిఐ పరిమితి ఇరవై ఆరు శాతం మాత్రమే. గతంలో దేశంలో బీబీసీ ఎడిటోరియల్ కార్యకలాపాలను బీబీసీ ఇండియా నిర్వహించేది. ఇందులో తొంభై తొమ్మిది శాతానికి పైగా వాటాలు బ్రిటన్కు చెందిన బీబీసీవే. అయితే పెట్టుబడులపై ఆంక్షలు విధించడంతో ఇరవై ఆరు శాతం ఎఫ్డిఐ పరిమితిని దాటిన కంపెనీలు తమ విదేశీ పెట్టుబడులను రెండు వేల ఇరవై ఒకటిలో విధించిన నియంత్రణలకు అనుగుణంగా తగ్గించుకోవాల్సి ఉంటుంది. గుజరాత్ డాక్యుమెంటరీ ప్రసారమే కారణం. బీబీసీ ఇండియా బ్యూరోలో రెండు వందల మంది పనిచేస్తున్నారు. బ్రిటన్ వెలుపల మన దేశంలోనే బీబీసీ కార్యకలాపాలు పెద్ద ఎత్తున నడుస్తున్నాయి. పంతొమ్మిది వందల నలభై మేలో బీబీసీ మన దేశంలో ప్రసారాలను ప్రారంభించింది. గత సంవత్సరం ఫిబ్రవరిలో ఢిల్లీ, ముంబైలోని దాని కార్యాలయాలలో ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు నిర్వహించారు. రెండు వేల రెండులో జరిగిన గుజరాత్ అల్లర్లపై బీబీసీ ఓ డాక్యుమెంటరీని ప్రసారం చేసిన కొద్ది రోజులకే దాడులు, సోదాలు జరగడం గమనార్హం. ఇష్టం లేకపోయినా ఎఫ్డీఐపై నూతన నిబంధనలు అమలులోకి రావడంతో బీబీసీ కార్యకలాపాలపై నీలి నీడలు కమ్ముకున్నాయి. అయినప్పటికీ ఆ సంస్థ మన దేశంలో తన ఉనికిని కోల్పోవడాన్ని ఇష్టపడలేదు. ఉద్యోగాలలో కోత విధించాలని కోరుకోలేదు. అదే సమయంలో ఆర్థికంగా ఇబ్బందులు పడడాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో ఇష్టం లేకపోయినా విధిలేని పరిస్థితులలో కార్యకలాపాలను నిలిపివేయాలని నిర్ణయం తీసుకుంది. బీబీ బీబీసీ అందుకున్న న్యాయ సలహా ఆధారంగా కలెక్టివ్ న్యూస్ రూమ్ ఏర్పాటుకే అందరూ మొగ్గు చూపారని జూ చెప్పారు. తాజా పరిణామాలపై B B C News deputy C O O Jonathan Munro వ్యాఖ్యానిస్తూ, భారత్లో బీబీసీ మనుగడకు ఘన చరిత్ర ఉంది. ప్రేక్షకులకే తొలి ప్రాధాన్యత ఇచ్చాం. ఈ పురోగతిని ముందుకు తీసుకెళ్లడానికి కలెక్టివ్ న్యూస్ రూమ్ ఏర్పాటు దోహదపడుతుందని, దీనిని మేము స్వాగతిస్తున్నామని చెప్పారు.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.